హలో అండి, నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చేసి జార్జెట్ శారీస్. దీని మీద వచ్చేసి సీక్వెన్స్ చెమ్కీ లైన్ ఉంది చూడండి. సో ప్రజెంట్ ఇలాంటి శారీస్ అనేది ఫుల్ ట్రెండ్గా నడుస్తున్నాయి. ఒక్క డిజైనర్ బ్లౌజ్ పెట్టేసి వేలల్లో అమ్ముతున్నారనమాట. సో మన దగ్గర ఈ రోజు అయితే సింగిల్ శారీ అనేది తీసుకురావడం జరిగింది. రీజనబుల్లో వచ్చేస్తాయి మన దగ్గర అయితే. సో అంత కాస్ట్ పెట్టి మనకి ఎందుకు. సో ఇదైతే మంచి రీజనబుల్లో సేమ్ ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్లో ఇవ్వడం జరుగుతుంది చూడండి.
ఉన్నాయి ఉంటేనే పెడతా, లేకపోతే ఎందుకు పెట్టను?
సో ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్, రాయల్ బ్లూకి సీక్వెన్స్ చెమ్కీ లైన్ అనమాట.
నువ్వు పెట్టినప్పుడు ఏమంటే అందులో పెడతాను నేను.
సో ఇది రాయల్ బ్లూ, మంచి చిన్న డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. సో ఇదంతా మనకి శారీ అనమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను చూడండి. బట్ కొంచెం లిమిటెడ్ ఉంది స్టాక్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ప్యూర్ జార్జెట్లో సూపర్గా ఉంది శారీ.